ఇక శ్రావణ మాసం వచ్చిందంటే మహిళలకు పండగే. ఎందుకంటే ఈ నెలలో పూజలు, వ్రతాలతో ఇళ్ళు కళకళ్లాడుతూ ఉంటాయి. ఈ మాసంలో ఎక్కువ మంది మహిళలు వరలక్ష్మీ వ్రతం, మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. ఇక శ్రావణ మాసంలో మంగళవారాలు కూడా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఈ రోజు పార్వతీదేవికి అంకితం చేస్తారు. ఈ రోజున మహిళలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శివయ్య భార్య గౌరీదేవిని ఆచారాల ప్రకారం పూజిస్తారు. మరి మహిళలకు ఎంతో ఇష్టమైన మంగళగౌరి వ్రతం పూజ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. శ్రావణ మాసంలో వచ్చే 4 మంగళవారాలు మంగళగౌరిని పూజించాలి. పార్వతీదేవికి మరొక పేరు మంగళగౌరి. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల మహిళలకు సౌభాగ్యకరమైన ఐదవతనం కలకాలం నిలుస్తుందని ప్రతీతి. ఈ వ్రతాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొంటున్నాయి. శ్రావణంలోని ప్రతి మంగళవారం కొత్తగా పెళ్లైన స్త్రీలు మాంగళ్యానికి అధిదేవత గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. అలా కొత్తగా వివాహమైన స్త్రీలు తన మాంగళ్యాన్ని 10 కాలాల పాటు పచ్చగా కాపాడమని కోరుతూ వివాహమైన సంవత్సరం మొదలుకుని 5 ఏళ్ల పాటు ఆచరించే వ్రతమే మంగళగౌరీ వ్రతం. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో అన్ని మంగళవారాలు ఈ వ్రతం చేసి మంగళగౌరిని పూజిస్తారు. వివాహమైన మొదటి సంవత్సరం పుట్టినింటిలోని, ఆ తర్వాత 4 సంవత్సరాలు అత్తవారింటిలోని ఈ వ్రతాన్ని ఆచరించుకుంటారు. ఈ వ్రతం చేయడం వల్ల భోగభాగ్యాలే కాక దీర్ఘ సుమంగళి భాగ్యం కూడా సొంతమవుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అందువలన పరమశివుడు కూడా మంగళగౌరిని ఆరాధించి త్రిపురాసుర సంహారం చేశాడని ప్రతీతి. మంగళగౌరి వ్రత నియమాలు ఏమిటంటే, తొలిసారిగా నోమును ప్రారంభించేటప్పుడు వ్రతం చేస్తున్న వారి తల్లి పక్కనే ఉండి వ్రతం చేయించడం శ్రేష్టం. అలాగే తొలి వాయినాన్ని తల్లికే ఇవ్వడం మంచిది. ఒకవేళ తల్లి లేకపోయినట్లయితే అత్తగారు కానీ లేదా ఇతర ముత్తైదుల సహాయంతో కానీ వ్రతాన్ని ఆచరించవచ్చు. వ్రతాన్ని ఆచరించే మహిళలు తప్పనిసరిగా కాళ్లకు పారాణి పెట్టుకోవాలి. వ్రతాన్ని పాటించే రోజు రాత్రి ఉపవాసం ఉండాలి. వ్రతాన్ని ఆచరించే నాటి ముందు రోజు, వ్రతం రోజు దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలి. వ్రతానికి తప్పనిసరిగా 5గురు ముత్తైదువుల్ని పేరంటానికి పిలిచి వారికి వాయనములు ఇవ్వాలి. ఈ వాయనాల్ని ఎవరి శక్తిని బట్టి వారు ఆచార ప్రకారం ఇవ్వచ్చు. ఒకే మంగళగౌరి విగ్రహాన్ని ఆ నెలలో వచ్చే అన్ని వారాలు ఉపయోగించాలి. వారానికి ఒక కొత్త విగ్రహాన్ని ఉపయోగించకూడదు. ఆ సంవత్సరం వ్రతం పూర్తయిన తర్వాత వినాయక చవితి పండగ పిదప వినాయకుడి నిమజ్జనంతో పాటు అమ్మవారిని కూడా నిమజ్జనం చేయాలి. పూజకు గరికే, ఉత్తరేణి, తంగేడు పూలు తప్పనిసరిగా వాడాలి. ఇక మంగళగౌరి వ్రతానికి కావలసిన వస్తువులు ఏమిటంటే పసుపు, కుంకుమ, వాయనమునకు అవసరమైన వస్తువులు, ఎర్రటి జాకెట్ గుడ్డ, గంధము, పువ్వులు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరములకు దారము, కొబ్బరికాయ, పసుపు తాడు, దీపపు కుందులు 2, 5 ఒత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పండ్లు, గోధుమ పిండితో కానీ పూర్ణంతో కానీ చేసిన 5 ప్రమిదలు, కర్పూరం, అగరవత్తులు, బియ్యము, కొబ్బరి చిప్ప, శనగలు, దీపారాధనకు నెయ్యి మొదలైనవన్నీ సమకూర్చుకోవాలి. వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా కడగాలి. పూజ గదిలో కానీ ఇంట్లో వ్రతం చేయదలుచుకున్న ప్రాంతంలో కానీ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ మండపం పైన బియ్యం పిండితో అష్టదళ పద్మములను ముగ్గుగా తీర్చిదిద్దాలి. దానిపైన బియ్యాన్ని పోసి బియ్యంపై ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. దాని మీద జాకెట్టు బట్ట ఉంచి తమలపాకులను పెట్టి ఆ పైన మంగళగౌరిని ప్రతిష్ఠించుకోవాలి. మంగళగౌరిని సాధారణంగా పసుపుతో చేసుకోవడం మంచిది. అయితే ఒక మాసమంతా ఉంచుకోవాలి కాబట్టి పసుపుకు గోధుమ పిండిని కలిపి మంగళగౌరిని తయారు చేసుకోవాలి. మంగళగౌరిని 5 ముఖాలతో తయారు చేసుకోవాలి. అంటే పసుపు గోధుమ పిండి మిశ్రమంతో ఒక పీఠంగా చేసుకుని దానిపై 4 మూలల చిన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో 5వ దాన్ని ఉంచాలి. ఈ విధంగా మంగళగౌరిని 5 ముఖాలతో తయారు చేసుకుని పీఠముపై ప్రతిష్ఠించి కుంకుమ పూలను అలంకరించాలి. పైన చెప్పినటువంటివే ప్రస్తుతం మంగళగౌరి విగ్రహాలు వెండి లేదా బంగారపు మార్కెట్లో లభిస్తాయి. కొందరు వాటిని కూడా ఉపయోగిస్తున్నారు. వాటిని ఉపయోగించి లేదా పసుపుతో చేసి ప్రతిష్ఠించుకోవాలి కాక గౌరీదేవి ఫోటోను కూడా పూజించుకోవచ్చు. పూజా పీఠాన్ని ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు అలంకరించుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకుని వ్రతాన్ని చేసుకోవాలి.